అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి డిఏ పైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. అలాగే తెలిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర మోడీ ప్రభుత్వం ఒక కోటి మందికి పైగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి వేతన సవరణ కోసం ఎనిమిదో పే కమిషన్ అయితే ఏర్పాటు చేసింది. అయితే ఇందులో వచ్చేసి అధికారిక నోటిఫికేషన్ అనంతరం పే కమిషన్ ఏర్పాటు జరిగిందనమాట. సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ కావచ్చు, ఇక ఎనిమిదవ పే కమిషన్ అదేవిధంగా చైర్మన్గా వ్యవహరిస్తున్నారు ప్రొఫెసర్ పులక్ ఘోష్, అదేవిధంగా పార్ట్ టైం మెంబర్గా అయితే నియమించడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. అలాగే ఇక ఇందుకు సంబంధించి పే కమిషన్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని కూడా నిర్ణయించడం అయితే జరిగింది. ఎనిమిదో పే కమిషన్ ఏర్పాటు జరిగినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాల వేతనం పెంపైన సర్వత్రా చర్చ అయితే నడుస్తుందన్నమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే అలాగే ఉద్యోగులు ప్రోత్సహించేందుకు గాను పనితీరును సైతం వేతనాలు ఇవన్నీ కూడా, అలాగే ప్రస్తుతం వేతనంతో పాటు ఉద్యోగులకు లభిస్తున్న ఇతర అలవెన్స్లు ఏవి కొనసాగాలి, వాటిలో ఇవాళ ఎలాంటి మార్పులు చేయాలి దానిపైన కమిషన్ నిర్ణయం తీసుకుంటుంది. దీంతో పాటు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి పెన్షన్ వ్యవస్థ పరిశీలిస్తుంది అనమాట. ప్రధానంగా నేషనల్ పెన్షన్ స్కీమ్ అలాగే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో భాగస్వాములు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి అనేక విషయాలు కమిషన్ సమీక్షిస్తుంది. దీంతో పాటు దేశ ఆర్థిక పరిస్థితులతో పాటు ప్రభుత్వ వ్యయాలను కూడా పరిగణలోకి తీసుకొని సిఫారసు చేస్తుంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆ సంక్షేమ పథకాలు కూడా కావాల్సిన వాళ్ళు ప్రభుత్వం వద్ద తగ్గకుండా వేతన సిఫారసు చేస్తుంది. ఇలా ఉంటే ఎనిమిదవ పే కమిషన్ చివరి ఫైనల్ రిపోర్ట్ పద్దెనిమిది నెలల్లో సమర్పించే అవకాశాలు అయితే ఉందన్నమాట. దీంతో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మినిమం బేసిక్ వేతనం ఎంత మేరకు పెరిగే అవకాశం ఉందో దానిపైన ఒక చిన్న లెక్క అనేది చూద్దామని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ ఎనిమిదో పే కమిషన్ రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక ఆమోదించినట్లయితే ప్రస్తుతం పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నటువంటిది యాభై ఒకటి వేల రూపాయలకైతే పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు, పీఆర్సీ సంబంధించి ఇక ఇవన్నిటిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారని సర్వత్రా ఉత్కంఠ నెలకొందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ సంబంధించి అనగా పోస్టల్ ఏదైతే బ్యాలెట్లో ఎక్కువగా ఓట్లు నమోదు కావడంతో ఉద్యోగులు కూడా ఎక్కువగా మొగ్గు చూపారని చెప్పేసి వాదన అయితే వినిపిస్తుంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెల పదిహేడు తారీఖున ఉద్యోగులకు అదేవిధంగా అదేవిధంగా రైతులకు సంబంధించిన అన్ని రకాల కోణాల్లో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎలక్షన్ త్వరలో వెళ్ళాలని చూస్తున్నారు త్వరలో తెలంగాణ రాష్ట్రంలో. సో ఇది మొత్తం మీద అయితే ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి.